KakinadaRural సర్పవరం గ్రామంలోని శ్రీ రాజ్యలక్ష్మి సమేత భావన్నారాయణ స్వామి ఆలయాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. ఈ సందర్భంగా శ్రీ రాజ్యలక్ష్మి సమేత భావన్నారాయణ స్వామి ఆలయంలో టికెట్ల కౌంటర్, స్వామివారికి సేద తీర్చే ఊయల, గోశాల, కార్యదర్శి కార్యాలయం మరియు ఆలయ గంటలను లాంఛనంగా ఎమ్మెల్యే ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భావన్నారాయణ స్వామి ఆలయ కీర్తిని దేశమంతటా వ్యాప్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అలాగే భావన్నారాయణ స్వామి ఆలయ భూములు అన్యాక్రాంతం అవ్వకుండా తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఆలయ A1 grade కార్యదర్శి రాపాక శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జనసేన నాయకులు పుల్లా శ్రీరాముల అధ్యక్షతన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అనంతలక్ష్మి త్రిమూర్తులు, మామిడాల శ్రీనివాసరావు, పుల్లా రాజుబాబు, గ్రామ కార్యదర్శి శ్రీనివాస్, జనసేన నాయకులు పాండ్రంకి రాజు, జన సైనికులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ఖాళీగా ఉంటే బాగుంటుంది ఫోటో తీసుకోవడానికి. మీరు ఏదో కార్యక్రమం చేస్తారో అర్థం పర్థం ఉండదు. ఏంటి ఎవరు కప్పేస్తున్నారో ఏంటో అర్థం కావట్లేదు. ఇలా జరగండి ఎంపీపీ గారు కనపడండి. కనీసం వాళ్ళకి ఏదో వేస్తున్నట్టు కూడా లేదు. స్వామి ఎలా చూడు.
అలా ఉండండి ఒకసారి, పట్టుకోండి ఒకసారి, ఒకసారి ఒకసారి అలా ఉంచండి.
అందరికీ నమస్కారం. ఇవాళ భావనారాయణ స్వామి వారి యొక్క కీర్తి దశ దిశాల వ్యాపించాలని ఎక్కడో నారద మహర్షి స్థాపించినటువంటి విగ్రహం, అలాగే ఆయన భావస్వరూపమైనటువంటి పాతాళ భావనారాయణ స్వామి గుడి. ఇది మనకు ఎవరో పుట్టి ఉన్నా మనం ఎవరికి తెలుసు ఎప్పుడు ఆరోపించిందో అటువంటి గుడిని ఒక స్టేజ్కి తీసుకుని వెళ్ళాలా. నిజం చెప్పాలంటే అనేక పుణ్యక్షేత్రాల కన్నా చాలా పురాతనమైన పుణ్యక్షేత్రం, పవిత్రమైన పుణ్యక్షేత్రం.
ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అండర్లో ఉన్నటువంటి పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రానికి ఒక రూపురేఖలు తెద్దామని అప్పట్లో ఒక ప్రయత్నం పల్లవరాజు గారు అయితే పెద్దలు చేయడం జరిగింది. కానీ ఎందుకో అది ఆచరణ పూర్తి స్థాయిగా నోచుకోవడం జరగలేదు. అప్పటి నుంచి ఆ కోరిక నాలో అయితే అలాగే ఉండిపోయింది. అది పెద్దలు బ్రహ్మర్షి లాంటి వారు చాగంటి కోటేశ్వరరావు మన ఊర్లోనే ఉన్నారు. వారిని కూడా మొన్న కలిసి అడగడం జరిగింది. అయ్యా, మీరు అరుణాచలాన్ని మీ నోటి వాక్యతోటి చాలా తెలుగు భక్తులు లక్షలాదిగా తరలి తెచ్చారు. మన ఊర్లో ఉన్నటువంటి ఈ గుడికి కూడా ఒకసారి మీరు వాక్యం చెప్పండి, చెప్తే ఖచ్చితంగా దీని యొక్క విశేషం ప్రజలకు తెలియాలని చెప్పి చెప్తే ఆయన తప్పకుండా అని చెప్పి నాకు మాట కూడా ఇచ్చి ఉన్నారు. ఆయన ఇక్కడ దక్షిణామూర్తి యాగశాల, యాగాలు చేయాల, ఎప్పుడన్నా గుళ్ళు గోపురాలు ఉన్న చోట నిత్యం యాగాలు జరుగుతూ ఉంటే ఆ గుడి మరింత అభివృద్ధి చెందుతుంది. ఆ గుడి ఉన్న ప్రాంతం, ఆ ఊరు, ఆ ఏరియా మొత్తం అంతా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. అందుకనే పూర్వం మహారాజులు యాగాలు చేసేవారు. నిత్యం యాగం జరిగేటట్టుగా ముందు ముందు ఏర్పాట్లు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే నిత్య అన్నదానం వంటశాల శంకుస్థాపన చేసాం, దాన్ని పూర్తి చేస్తాం. ఈ లోపల నిత్యం అన్నదానం చేయడానికి ఎటువంటి నిధులు అవసరం ఏంటో అట్లా సమకూర్చుకోవడం విధానం ఎలాగా అన్నది ఒక ఆలోచన చేసి దాని ప్రకారం ముందుకు తీసుకెళ్తామని చెప్పి నేను తెలియదు. రాబోయే ధనుర్మాసంలో ఈ గుడి ఎప్పుడు కలకలలాడతా పూర్వం లేని వైభవంతో ఈసారి వెళ్తుందని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఈఓ గారికి మరియు ధర్మకర్తలకి ఇద్దరికీ కూడా కార్యాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే పూర్తి స్థాయిలో పనిచేయాలంటే వాళ్ళు ఎవరైనా సరే ధర్మకర్త అవ్వచ్చు, ఈఓ అనవచ్చు, వారికంటూ ఒక కార్యాలయం కూర్చుంటే ఆ కార్యాలయంలో కూర్చుని పూర్తి స్థాయిలో పనిచేయగలుగుతారు. ఎక్కడ గుడిమెట్ల మీద కూర్చుని పని చేయమంటే పని చేయడం కొంచెం కష్టం. కాబట్టి అటువంటి నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. అలాగే నిత్య దర్శనానికి మరియు సేవలకి టికెట్ కౌంటర్లు పెట్టడం జరిగింది. అవి ఆన్లైన్ టికెట్లు కూడా మీకు లభించగలిగే విధంగా ఈ గుడికి తులాభారం మనం చూసే ఉంటాం. మన దివిలి దగ్గర తిరుపతి ఇటువంటి క్షేత్రమే చాలా కాలం మరుగున పడి ఉంది. దాన్ని బయటకు తీసిన తర్వాత ఈవేళ ఆ వైభవం చెప్పతరం కాదు, అదే వైభవం దీనికి తీసుకురాబోతా ఉన్నాం. అదే తులాభారం ఇక్కడ కూడా పెట్టడం జరిగింది. ఆ ఇది చేసి మనుషులు అయితే బాగుంటుందని నా మనసులో యొక్క ఆలోచన. కానీ అది నా మనసులో ఉన్న ఆలోచన, అది స్వామివారి మనసులో ఉంటే అది జరుగుతుందని చెప్పి.